ఆ రోజక్కాయ్ మాట్లాడడానికి రెడీయేనా?
Thank you.
ఏందక్కయ్యో అట్టా thanks చెప్తున్నావో? జనాలు మర్చిపోతున్నా నిన్ను నేను టీవీలో చూపిస్తానన్నా thanks చెప్తున్నావా ఏందే? సర్లే, వచ్చిన విషయం చెప్పు.
టీవీల్లో ఏదో వేస్తూనే ఉంటారు, వాళ్ళకి టీఆర్పీ రేటింగ్లు కావాలి అంటే రోజా గురించి ప్లస్ మైనస్ ఏదో ఒకటి వేయటం సరదా అయిపోయింది అన్ని ఛానల్స్కి.
ఓహో, నిన్ను టీఆర్పీ రేటింగ్స్ కోసం ఛానల్స్ బ్యాడ్గా చూపిస్తున్నాయని బాధపడుతున్నా.
ఎంత దురదృష్టకరం అంటే,
ఏందిదే ఎంత దురదృష్టం అంటున్నావా? కొంపదీసి నగిరి వైకాపా సీటు ఈసారి నీకివ్వకుండా గాలి కుటుంబానికి జగన్ ఇవ్వడం దురదృష్టం అంటున్నావా ఏందే?
ఎందుకంటే ఎన్నికల ముందు మీరు చూస్తే దాదాపుగా సూపర్ 6తో పాటు 143 సూపర్ 6తో పాటు 143 హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు ఏ హామీ గురించి ఎలాంటి క్లారిటీ లేకపోవటం చాలా దురదృష్టకరం.
వాళ్ళు కొన్ని హామీలు నెరవేర్చి కొన్ని హామీలకు డేట్స్తో సహా చెప్తుంటే నువ్వేంది క్లారిటీ లేదంటున్నావో?
గవర్నర్ గారు చదివేటప్పుడు అస్సలు లిక్కర్ రేట్లు పెంచము అన్నట్టుగా చెప్పించారు. మీకు చూస్తే తెలుసు ప్రతి బాటిల్ మీద ఈరోజు రేట్లు ఎలా పెంచారో పేపర్లలో వాళ్ళ స్టేట్మెంట్లే మీరు గమనించవచ్చు.
మీరు పిచ్చి లిక్కర కూడా అత్యధిక ధర కమ్మే ఇప్పుడెట్టా కబుర్లు చెప్తున్నారా?
అలాగే విద్యుత్ ఛార్జీలు ఎన్నికల్లో స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలోకి వస్తే 5 సంవత్సరాలు విద్యుత్ ఛార్జీలు పెంచము అని ఘంటాపదంగా చెప్పిన వాళ్ళు అధికారంలోకి రాగానే 15,000 కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా ఇంకా భారాన్ని పెంచే దిశగా ప్రణాళికలు తయారు చేస్తూ గవర్నర్ గారి చేత విద్యుత్ ఛార్జీలు పెంచలేదు అన్నట్టుగా మాట్లాడించటము చాలా సిగ్గుచేటు చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మీ హయాంలో 12 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు కదక్కయ్యా, దానికేం సమాధానం చెప్తావో?
అలాగే మీరు చూస్తే రైతు భరోసా గురించి ప్రస్తావనే లేదు, ఫ్రీ బస్సు గురించి ప్రస్తావనే లేదు. అమ్మఒడి జగనన్న ఇస్తూ ఉన్నారు, మేము తల్లికి వందనం ఇస్తాము అని చెప్పి గొప్పగా ప్రచారం చేసుకున్నారే కానీ ఈ రోజుటి వరకు 9 నెలలు అవుతుంది, ఒక్క పైసా ఇవ్వలేదు.
నువ్వు చెప్పిన హామీలన్నీ మే నెలలో అమలు చేస్తామని వాళ్ళు చెప్తున్నారుగా.
వాళ్ళకి అలాగే చంద్రబాబు నాయుడు కరువు కవుల పిల్లలు అంటారు, ఆయన రాగానే ఎలా కరువు వచ్చి అందరూ అల్లాడిపోతున్నారో మనం చూస్తున్నాం.
బాబు హయాంలో ప్రాజెక్టులన్నీ నిండి కళకళలాడుతుంటే నువ్వేంది కరువుని అబద్ధాలు చెప్తున్నావో?
ముఖ్యంగా ఉద్యోగస్తులు చంద్రబాబు నాయుడు వస్తే ఏదో చేసేస్తాడు అని దేవుడు లాంటి జగనన్నని ఈరోజు ఓడించడానికి కంకణం కట్టుకున్నారే. మరి 9 నెలలు అవుతుంది, ఈరోజు మీకు డిఏ లేదు, ఐఆర్ లేదు, కనీసం పిఆర్సీ కూడా లేదు.
ఉద్యోగస్తులు జగన్ని ఓడించారని చెప్తున్నా, మీ వాళ్ళందరేమో ఈవీఎంలు ఓడించాయని చెప్తుంటే నువ్వేంది ఉద్యోగస్తులు ఓడించారని చెప్తున్నావో?
ఎందుకంటే ఏదైనా చేయగలిగితే అది జగనన్న చేస్తాడు, జగనన్న చేయలేకపోతే ఏ ముఖ్యమంత్రి చేయలేడు అని అనేక ప్రెస్ మీట్లో నేను చెప్పడం జరిగింది.
మీ జగన్ 4000 పెన్షన్ ఇవ్వలేనని చేతులు ఎత్తేస్తే బాబు ఇస్తున్నాడు కదక్కయ్యా, కానీ నువ్వేంది జగన్ చేయలేకపోతే ఎవరు చేయలేరని చెప్తున్నావో?
ఎందుకంటే జగనన్న మనసున్న నాయకుడు.
జగన్కి నిజంగా మనసుంటే తల్లి చెల్లి ఆయనతోనే ఉండేవాళ్ళనే TDP వాళ్ళు అంటున్నారే.
కానీ ఈరోజు ప్రజలు నాశనం అయిపోతున్నారు, రాష్ట్రం నష్టపోతుంది.
అప్పులతో రాష్ట్రాన్ని నష్టపరిచింది మీరే అని అందరూ అంటుంటే నువ్వేందక్కయ్యా వాళ్ళు రాష్ట్రాన్ని నష్టపరిచారంటున్నావా?
అండ్ ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు తెలుగుదేశంలోనూ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మేధావి గారు మాట్లాడుతుంటారు, సనాతన యోధుడు.
ఆయన మేధావి కాబట్టే కదా ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిందే.
జగనన్న ఈరోజు ప్రజా సమస్యల్ని మాట్లాడటం కోసమే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాను అడుగుతున్నారు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ఇంత సమయం అని ప్రతిపక్ష పార్టీకి కేటాయిస్తారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్టాల్ని వాళ్ళు ఏదైతే ఎదురు చూస్తున్నారో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం కోసం ఈరోజు అన్న అడుగుతూ ఉంటే వంకర టింకర్గా మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ చెప్పింది కరెక్టే కదక్కయ్యా, ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వాలి కానీ అధికార పక్షం ఎట్టా ఇస్తుంది? ఇంకా నేను సీఎం సీట్ అడగల.
ఎక్కడో జర్మనీ అంటాడు, రష్యా అల్లుడు కదా, పక్కన జర్మనీ గురించి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఆయనకు తెలియకపోవటం మాకు బాధాకరం. నేను హైయెస్ట్ సీట్స్ గెలుచుకున్నాను కాబట్టి అసలు ప్రతిపక్ష హోదా నాకుండాలి అన్నాడు. సంతోషం, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చంద్రబాబు నాయుడు చేసే తప్పుల్ని నిలదీస్తాను, ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తాను అంటే వెంటనే మీ డిప్యూటీ సీఎం పోస్టుకి రాజీనామా చేసి ప్రతిపక్ష హోదా తీసుకొని ఎదురుగా కూర్చొని ఆయన చేసే తప్పుల్ని ఎత్తి చూపించండి.
ఓహో, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే మీరు చూసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారా? అది జన్మలో జరగదక్కయ్యా.
మీకు నిద్రపోయినా, మెలుకున్నా, అసెంబ్లీకి వచ్చినా, బయటికి వెళ్ళినా ఎప్పుడు జగన్ జగన్ జగన్, జగన్ని ఎలా తిట్టాలి, జగన్ మీద ఎలా దుమ్మెత్తిపోయాలన్న ఆలోచన తప్ప మరోటి లేదా?
మీరు పవన్ నామస్మరణ చేస్తా వాళ్ళంటారేంది?
ప్రభుత్వం చేసే అవినీతిని ఎత్తి చూపించే పిఏసి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ప్రతిపక్ష ఎమ్మెల్యేకే ఆ పోస్ట్ ఇస్తారు, పిఏసీని. అలాంటి పోస్ట్ కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేకి ఇవ్వకుండా దొంగదారిన మీ ఎమ్మెల్యేకి మీరు ఇచ్చుకున్నారు అంటే మీ అవినీతి ఎంత పెద్ద ఎత్తున జరగబోతుంది, జరిగింది. అది బయట రాకుండా ఉండటం కోసం దొంగదారిలో మీ ఎమ్మెల్యేని పిఎస్సి చైర్మన్ని మీరు ఎలా చేసుకున్నారో అందరూ కూడా గమనిస్తున్నారన్న విషయాన్ని తెలుసుకోండి.
పిఏసీ చైర్మన్కి కావాల్సిన బలం మీకెక్కడుందమ్మా? వాళ్ళు రాయల్టీగా పిఏసీ చైర్మన్ ఎన్నుకుంటే నువ్వేంది దొంగ చోటను ఎన్నుకున్నారని చెప్తున్నావో? చెప్పినంతవరకు చాలుగానే ఇంక నువ్వు బయలుదేరు.